ఈరోజు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి 128వ జయంతి సందర్భంగా మరి భీమిలి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరం కూడా ఈరోజు మరి పద్నాలుగు మండలంలో పాండ్రంకి గ్రామమైన వారి స్వగ్రామంలో మరి వారి విగ్రహానికి ఈరోజు ఘన నివాళులు అర్పించి మరొక్కసారి ఆ విప్లవ వీరుణ్ణి మరొకసారి తలుచుకునే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా పోరాట పటిమ, ఏదైనా సాధించాలన్న తపన మరి ఉత్తరాంధ్ర వాసులకి, ఈ ప్రాంత వాసులకి మా రక్తంలో అది ప్రవహిస్తుందంటే మరి ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డ మా విప్లవ వీరుడు మా అల్లూరి సీతారామరాజు గారు తాలూకా స్ఫూర్తే ఈరోజు ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు సాధించుకోవడం మొట్టమొదటిగా ఉన్నాం. మరి ఎప్పటి నుంచో మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక పెద్ద నినాదంతో ఎంతోమంది ప్రాణాల త్యాగాలతో విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్మించుకున్నామంటే మరి ఆనాడు ఆయన తాలూకా స్ఫూర్తి. ఈ ప్రాంతంలో ఉత్తరాంధ్ర వాసికి ఆ పోరాట పటిమ కానీ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు స్ఫూర్తి. ఆనాడు బ్రిటిష్ వారిపై ముఖ్యంగా గిరిజనుల తాలూకా హక్కుల్ని ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేస్తూ ప్రాణాలు అతి చిన్న వయసులో ప్రాణాలు కోల్పోయిన అల్లూరి సీతారామరాజు గారు ఈ ప్రాంతవాసులకి, తెలుగువాడు ప్రతి తెలుగు పుట్టిన తెలుగు ప్రతివాడికి కూడా స్ఫూర్తిదాయకం. మరి గత ప్రభుత్వంలో మరి సుమారు 2.5 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో వారికి ఒక మ్యూజియంని ఏర్పాటు చేయడం జరిగింది. దాని మేర కొంత పనులు జరిగాయి గత ప్రభుత్వంలో. మరి ప్రభుత్వంలో దాన్ని పూర్తి చేయాలని మరి ఆ కార్యక్రమాన్ని వారు, ఎందుకంటే మరి తెలుగు జాతి ఉన్నంత వరకు మరి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు ఎప్పుడు గుర్తుంటారు. మరి వారి తాలూకా మ్యూజియం కానీ భావి తరాలకి వారి తాలూకా స్ఫూర్తిని, వారి తాలూకా స్వగృహాన్ని ఈ ప్రాంతంలో మ్యూజియంలు ఏర్పాటు చేయాలని ఆనాడు మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు సుమారు 2.5 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి కొంతమేర పనులు కూడా పూర్తి కాబడ్డాయి. ఇంకా కొంతమేర పనులు పెండింగ్ ఉన్నాయి. మరి ప్రభుత్వం దాన్ని కొనసాగించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఎప్పుడూ కూడా మరి ఆయన స్ఫూర్తితో ఏదైతే ఆయన ఇచ్చిన పోరాట పటిముందో ఆ పటిమతో ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఏ కార్యక్రమమైనా ఈ ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల కోసం మరి తప్పకుండా ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తామని, ఆయన భావి తరాలకి ఆయన స్ఫూర్తిని, ఆయన పోరాట పటిమ హక్కుల్ని ఎలా అయితే మనం సంపాదించుకోవాలని చెప్పి ఏదైతే ఆయన ఇచ్చిన స్ఫూర్తి మా అందరికీ స్ఫూర్తిదాయకం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు వారికి ముఖ్యంగా మా భీమిలి నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా పద్మనాభ మండలం నుంచి పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, మరి ఆనందపురం మండలం నుంచి భీమిలి నియోజకవర్గ మరి పక్కనున్న భీమిలి మండలం నుంచి అనేక మంది పెద్దలందరం కూడా ఈరోజు వచ్చి వారికి ఒకసారి ఈరోజు ఘన నివాళులు అర్పించుకున్నాం. ముఖ్యంగా వారు ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో మరి ఉండడం, మరి ఈ నియోజకవర్గాన్ని నేను ఇన్ఛార్జిగా ఉండడం కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైనా ఆయన పోరాట స్ఫూర్తి, ఆయన పోరాట పటిమని ఎప్పుడూ కూడా ఆయన తాలూకు ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తామని, ఎప్పుడూ కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం పనిచేస్తామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.